టీ20 వరల్డ్ కప్లో భాగంగా అమెరికాపై భారత్ 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో గ్రూప్ ఏలో హ్యాట్రిక్ విజయంతో రోహిత్ సేన సూపర్ 8కు చేరుకుంది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన అమెరికా నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి 110 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా 18.2 ఓవర్లలో 10 బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించేసింది. భారత్ యొక్క బౌలింగ్ చూసుకున్నట్లయితే హర్షదీప్ 4 వికెట్లు తీయగా హార్దిక్ పాండ్యా 2 వికెట్లు, అక్షర్ పటేల్ 1 వికెట్ తీశాడు. అలాగే భారత్ యొక్క బ్యాటింగ్ చూసుకున్నట్లయితే రోహిత్ శర్మ 3 పరుగులు చేయగా విరాట్ కోహ్లీ డకౌట్గా వెనుతిరిగాడు. పంత్ 18 పరుగులు చేయగా సూర్య 50 పరుగులు, శివమ్ దూబే 31 పరుగులతో రాణించారు. అయితే ఒక విధంగా చెప్పాలంటే అమెరికా కూడా గట్టి పోటీ ఇచ్చిందనే చెప్పాలి. అమెరికా బ్యాటింగ్లో ఫెయిల్ అయినా మాత్రం బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించారు. అనంతరం USA ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు టీమిండియా మాజీ క్రికెటర్ అయిన సచిన్ టెండూల్కర్.